Good morning guys. రీసెంట్గా ఏషియా కప్ స్టార్ట్ అయింది. దాంట్లో గ్రూప్ ఏ నుంచి ఇండియా, పాకిస్తాన్ అండ్ ఓమన్, UAE ఇవి గ్రూప్ 1లో ఉన్నాయి. అయితే రీసెంట్గా టెర్రర్ అటాక్ ఏదైతే జరిగిందో ఇండియా మీద, పాకిస్తాన్ అటాక్ కారణంగా కొంతమంది సుప్రీంకోర్టులో పిల్ వేశారు, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారనమాట. ఆ మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగేటువంటి మ్యాచ్ ఆపేయాలనేసి. సో అయితే సుప్రీంకోర్టు ఏదైతే ఉందో సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది దాన్ని. సో అంటే రిజెక్ట్ చేయడం అంటే ఆ పిటిషన్ ఏదైతే ఉందో ఆ వాదనని రిజెక్ట్ చేసింది. సో దీని కారణంగా Government of India and BCCI, అంటే మన Indian cricket board ఏదైతే ఉంటుందో ఆ Indian cricket board government మ్యాచ్ని యాజ్ it ఈస్గా రన్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిందనమాట. సో కాబట్టి ఏషియా కప్లో షెడ్యూల్ ఏదైతే డేట్ ఇండియా పాకిస్తాన్ మధ్య షెడ్యూల్ ఇచ్చారో డేటు, ఆ డేట్కే ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగే అవకాశం చాలా వరకు అయితే ఉంది.